ఫుల్లుగా మద్యం తాగి ఓ ఎస్ఐ గణేష్ విగ్రహాన్ని ధ్వంసం చేశాడు. ఈ ఘటన తెలంగాణలోని vikarabad జిల్లా పూడూరు మండల కేంద్రంలో జరిగింది. స్థానికులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. మండల కేంద్రంలోని ఎస్సీ కాలనీలో గణేష్ నిమజ్జన కార్యక్రమం జరుగుతుండగా ఎస్ఐ మధుసూదన్ రెడ్డి మద్యం మత్తులో అక్కడికి చేరుకున్నాడు. స్థానికులతో వాగ్వాదానికి దిగి గణేష్ విగ్రహాన్ని ఎస్ఐ ధ్వంసం చేశాడని భక్తులు తెలిపారు. ఎంత వేడుకున్నా వినలేదని, మద్యం మత్తులో అతనేం మాట్లాడాడో తనకే తెలియలేదని తెలిపారు. హిందూ ధర్మాన్ని, దేవుణ్ణి అవమానించినటువంటి ఎస్ఐని వెంటనే సస్పెండ్ చేయాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు. లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు.
చూడండి, ఆగండి సార్.
మాకు మాత్రం ఎస్ఐ మా మంత్రులు మా పోలీస్ స్టేషన్
ఇసుకో ఇస్కూల్ కారిడార్
ఇలాంటి ఎన్ని చేసిండో కానీ మాకైతే అందరం సామరస్యంగా ఉన్నాం సార్.
ఒప్పుకోము. ఎస్ఐ సార్ సస్పెండ్ చేయండి. వినాయకుడి భక్తి మీరు స్కూల్ కోలేరు. ఈ రోజు తొమ్మిది రోజులలో వినాయకుడి మీద కొట్టించిండు, వినాయకుడి కింద పెట్టించిండు, ఇవాళ వినాయకుడి కింద పెట్టించిండు. ఈ వినాయకుడి ఆ వినాయకుడి కింద పెట్టించిండు. తొమ్మిది రోజులు ఒప్పుకోరు సార్, ఒప్పుకోరు, ఒప్పుకోరు. సస్పెండ్, సస్పెండ్. వినాయకుడి కించపరిచిండు, హిందూ సాంప్రదాయాన్ని కించపరిచిండు, ఖర్చు
దళితులకు అధికారం లేదా నిమజ్జనం చేసుకోవడానికి?
కింద తెచ్చిండు, ఇలా వినాయకుడి కింద పెట్టించిండు,
సార్ తెలుసు కదా ఆల్రెడీ.
వినాయకుడి కింద పరిచిండు. మా వినాయకుడిని ఎత్తుకొచ్చిండు. మా వినాయకుడిని మమ్మల్ని అడగకుండా మమ్మల్ని చెప్పుకొని తీసుకొచ్చిండు. ఆయన ఎవరు? దేవుడా? ఆయన దేవుడా? దేవుడా? తొమ్మిది రోజులు తొమ్మిది రోజులు పూజలు మేమా? ఎందుకు మా వినాయకు మా వినాయకుని మమ్మల్ని ఎందుకు దప్పి తీసుకొచ్చిండు? మమ్మల్ని దప్పి ఎందుకు తీసుకొచ్చిండు? ఎవరు చెప్పుడు అవసరం లేదు. మా వినాయకుని ఎందుకు మమ్మల్ని కాదని, మమ్మల్ని కాదని, మమ్మల్ని కాదని,
మల్లేశన్న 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 అయిపోయింది పా, పా, చాలు పా, పోదాం పా.
నేను ఏమనలేను.
మమ్మల్ని కాదని ఎందుకు తీసుకొచ్చిండు?
పోయింది చెప్తున్నా, నేను చెప్పే నేను చెప్తే అయిపోతుంది నీకు కానీ.
సార్, మీ కొడుకు మీ కొడుకులు ఉన్నారు,
ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు. పెద్ద సార్ మాట్లాడుతుండ, ఆగు, ఒక నిమిషం.
ఒప్పుకోరు. ఎస్ఆర్ సస్పెండ్.
పెద్ద సార్ మాట్లాడుతుండ, అయిపోయింది.
మేమెంత బాధపడ్డాం సార్, మేమెంత బాధపడ్డాం.
మల్లేశన్న అన్న కాదు, మల్లేశన్న.
వచ్చినాం. మా మా ఊరు సమక్షంలో చెప్పు, ఒప్పుకో, ఒప్పుకోమాను, ఆయన ఒప్పుకోమాను, ఆయన ఒప్పుకోమాను.
అరే రిపోర్ట్ రాస్తా అని చెప్తున్నా కదా. ఆయన మొక్కునేది ఆయన కాదు.
తాగొచ్చినామని తాగొచ్చినామని ఒప్పుకోమాను.
సార్ రాలే.
ఒప్పుకున్నారా అందరు? మన హిందువులు ఒప్పుకున్నారా? మన హిందువులు ఒప్పుకున్నారా?
హిందువులు ఎవరు ఒప్పుకోం కానీ సార్ని సార్ని యాక్షన్ తీసుకోవాలని చెప్తున్నాం అందరం. ఇప్పుడు రేపు పొద్దున ఇంకోటి అవుతుంది, అట్లా కూడా అవుతుందా?
ఏమదుకని
దాన్ని కూడా ఓకే.
పెద్ద పెద్ద బాక్సులు ఆధారాలు ఏమన్నా డీజే బాక్సులు పెద్ద చిన్న పిల్లలు ఆడుకుంటున్నారు, మేము కూడా ఆడుకుంటలేము.
మేము వచ్చింది
సార్లు పిలిపించి మాట్లాడాలి సార్ మీరు. మాకు
ఇంత మందిలా బాగుండదు అట్లా.
ఒకటి ఒకటి గుర్తుంచుకోండి సార్. సార్, సార్ మీరు అయ్యారు.
ఆయన కాళ్ళు మొక్కిర్రు. ఆ పిల్లల తల్లి కూడా ఆ వార్డు నెంబర్ ఉన్న సుజాత అని ఆమె కూడా కాళ్ళు మొక్కితే ఆమె రెట్ట పట్టి దుబ్బి బండి తీసుకపో తీసుకపోతానికి వస్తున్నాడు. పిల్లలు ఎంత మొత్తుకున్నా అని ఈడుస్తలేడు. పిల్లలు ఆయన ఒక వినాయకుడిని ఆయన రోడ్డు మీదనే ఆయన ఆధ్వర్యంలో రోడ్డు మీదనే పెట్టినా గానీ ఆయన ఉండంగా కూడా ఆ వినాయకుడిని చూసి కూడా ఏం స్పందించకుండా ఇంకో వినాయకుడిని చక్కగా తీసుకపో చెరుకట్టకు తీసుకుపోవడం జరిగింది. వాళ్ళకి చేతగాక మళ్ళా ఆయన ఇరవై నిమిషాలు నిలబడ్డారు. మళ్ళా ఈ వినాయకుడు ఇన్నే ఉంటే వినాయకుని కంచెలు మళ్ళా ఊరోళ్ళంతా ఆ పిల్లలు వినాయకుడు పిల్లలు అందరం కలిసి చెరుకు కట్ట కాడికి పోయినాం. సార్కు వయసు లేదు, నిలవన్నీకి వస్తలేదు, అసలు ఆయన ఏం మాట్లాడుతుందో తెలియదు. ఈరోజు వినాయకుడిని వినాయకునికి అవమానం జరిగింది. హిందూ యువలకు చాలా ఇది ఘోరం అవమానం, ముఖ్యంగా చెప్తున్నాం.
అంటే తర్వాత సిఐ వచ్చాడు.
తర్వాత మేము సిఐ గారికి ఫోన్ చేసినాం, ఎస్పీ గారికి ఫోన్ చేసినాం. ఫోన్ చేస్తే సిఐ గారు రావడం జరిగింది. ఇంకో ఇంకో పరి ఎస్ఐ ఆయన కూడా రావడం జరిగింది. ఎస్ఐ గారు సిఐ గారు ఎస్ఐ మీద చర్య తీసుకుంటామని పూడూరు గ్రామ ప్రజలందరికీ మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి సిఐ గారి మాట ప్రకారం ఏదైతే ఎస్ఐ గారి కింద దించిన వినాయకుడిని మళ్ళా సిఐ ఆధ్వర్యంలో తీసుకుపోయి నిమజ్జనం జరిగింది. కాబట్టి పూడూరు గ్రామ ప్రజలు అందరం కోరుకుంటున్నాం, ఎస్ఐని ఈ పూడూరు మండల వచ్చినప్పటి సంది చాలా లొల్లులు అవుతున్నాయి. ఆ ఎస్ఐ నుంచే శాంతియుతంగా నాకు తెలిసి పదిహేను ఏళ్ల సంది మా ఊర్లో ఎటువంటి లొల్లి పోలీసులు లేకుండా ఎలక్షన్ చేసుకుంటున్నాం. అంత శాంతియుతంగా ఉన్న ఊరును ఈ రోజు ఎస్ఐ మధుసూదన్ రెడ్డి గారు ఫుల్లు దాగొచ్చి ఇక్కడ శాంతి ఇక్కడ పిల్లలతో పిల్లలు పెట్టిన వినాయకుని కాడ రచ్చ రచ్చ చేయడం జరిగింది.
డబ్బులు డిమాండ్ చేసిండ్రు అనేది
కానిస్టేబుల్ కానిస్టేబుల్ వాళ్ళు పిల్లలే చెప్తున్నారు, ఇది మంచి పద్ధతి కాదు. హిందూ పండుగలు జరుపుకునాలే, జరుపుకునే పండుగలకు పోలీసు వాళ్ళు సహకారం ఉండాలి. గ్రామ ప్రజలు కూడా పోలీసు వాళ్ళ సహకారం ఉంటది, వాళ్ళు కూడా ప్రజలకు సహకారం చేయాలి. ఎటువంటి లొల్లిలు లేవు కాబట్టి పూడూరు మండల శాంతియుతంగా ఉన్నది. ఈ ఎస్ఐని వెంటనే ఈ చనుగంలో పిఎస్ నుంచి ట్రాన్స్ఫర్ చేయాలని కోరుతున్నాం.